Welcome to B6 News. Tekumatla bus stand కూడలిలో రైతు భరోసా సంబరాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. టేకుమట్ల మండలం ప్రజాప్రభుత్వ పాలనలోనే అన్ని గ్రామాల అభివృద్ధి సాధ్యమని, ఎటువంటి ఆంక్షలు లేకుండా రైతు భరోసా కింద ఎకరాకు 12,000 ఇస్తామని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. భూపాలపల్లి నియోజకవర్గం టేకుమట్ల మండలంలోని వివిధ గ్రామాలలో ఎమ్మెల్యే పర్యటించారు. వివిధ గ్రామాలలో పలు అభివృద్ధి పనులకు స్థానిక ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నేతలు, వివిధ శాఖల అధికారులతో కలిసి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు.
ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు టేకుమట్ల మండలంలో 30 మంది లబ్ధిదారులకి 30,03,000 రూపాయలను ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలలో మిగులు రాష్ట్రాన్ని 7 లక్షల కోట్లు అప్పు చేసిన కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆపద్దని, సీఎం రిలీఫ్ ఆరోగ్యకరంగా ఉన్నటువంటి వ్యక్తులకు ముఖ్యమంత్రి నిధి కూడా ఆపద్దని, గత పాలకులలో ఉన్నటువంటి మరి సీఎం రిలీఫ్ పెండింగ్ చెక్కులను కూడా ఈ నియోజకవర్గంలోనే 2000 చెక్కులను కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నాయి కూడా తీసుకురాచి పంపిణీ చేశాం. అదేవిధంగా ఈరోజు ఆరోగ్యశ్రీలో 5 లక్షలు ఉంటే 10 లక్షల వరకు పెంచాం. ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులను కూడా ప్రతీ నెల ఎప్పుడు కూడా ఆపకుండా, మరి ఒక్క రూపాయి కూడా లంచం లేకుండా నిజాయితీగా పార్టీలకు అతీతంగా, కొంతమంది మూర్ఖులు మాట్లాడుతున్నారు, నేనైతే సంతకము తహసీల్దార్ ఏదైతే పంపిస్తున్నారో ఆ సంతకాలు గుడ్డిగా సంతకాలు పెట్టి ఈ నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి ఆడబిడ్డలు పెళ్లి చేసుకున్న ప్రతి వ్యక్తికి కూడా నేను కళ్యాణ లక్ష్మి చెక్కుల మీద, సీఎం రిలీఫ్ చెక్కుల అదే మీద సంతకాలు పెట్టి ముఖ్యమంత్రి గారికి చెప్పి మరి పెండింగ్ లేకుండా వెంటనే ఇప్పించడం కూడా జరుగుతుంది. ఈరోజు కూడా ఈ టేకుమట్ల మండలంలో నేను వచ్చిన తర్వాత.